ఏకదా ఏకదైవ యజమానస్య శంకరదేవతాభ్యో నమః. ఓం హరి ఓం. సర్వసూత్రగోత్రవస్య పార్శ్వజీనామస్య కుమారనామధేయస్య వీణా కుమారనామధేయస్య సురక్షనామధేయస్య కుశలనామధేయస్య రతజ్యోతి సకుటుంబస్య క్షేమస్థైర్య ఆయురారోగ్య ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థం శ్రీ మీనాక్షి సమేత సోమేశ్వర. ఓం నమః శివాయ మహాదేవ శంభో శంకర హరి ఓం. సమస్తాపరాధ రక్షంతి హర హర మహా. త్ర్యంబకం యజామహే సుగంధారకమివ బంధనా మృత్యోర్ముక్షీయమృత. ఓం నమః శివాయ నమో.
సమాజంలో ఆత్మగౌరవాన్ని కోల్పోయేలా చేస్తుంది.
అయ్యో, ఎందుకు తాగుతున్నాడని? అయితే మాత్రం ఫెయిల్ అయింది. మనిషి. ఓం నమః శివాయ మహాదేవాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మీనాక్షి సమేత సోమేశ్వర పాదోదకం పావనం శుభం. ఆయుష్మాన్ భవ మనో వ్యాపారాభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్మనోభీష్ట సిద్ధిరస్తు వ్యాపార.
వీడియో కూడా తీయను. కొనుక్కోమని ఆయన్ని.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వేదశ్రీ బర్త్డే సందర్భంగా నాలుగవ బర్త్డే ఇది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఎద్దు భాస్కర్ గారి దంపతులు, కుమారుడు రంజిత్ కుమార్ గారి కుమార్తె వేదశ్రీ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పేరుకు తగ్గట్టుగానే వేదశ్రీ వేదాల్లాగా, వేద మంత్రాల్లాగా, వేద పారాయణంలాగా ప్రఖ్యాతి చెంది, ప్రాచుర్యాన్ని పొంది మంచి భవిష్యత్తు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి వేదశ్రీకి ప్రగతి సేవా సంస్థ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఈరోజు రంజిత్ కుమార్ గారి పాప, మరి మా సుపరిచితులు భాస్కర్ అన్న గారి మనవరాలైనటువంటి వేదశ్రీ మరి నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ సాయిరాం వృద్ధాశ్రమం నందు చక్కగా ఇక్కడ ఉన్నటువంటి పేద వృద్ధులందరికీ కూడా ఒక పూట భోజనాన్ని అందించాలనే ఒక సదుద్దేశంతో ఆ బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మరి ప్రగతి సేవా సంస్థ ద్వారా ఇక్కడ ఈ యొక్క రాత్రిపూట వారికి భోజనాన్ని అందజేస్తున్నందుకు మొదటగా రంజిత్ కుమార్ గారికి, అదేవిధంగా భాస్కర్ గారికి వారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎవరైనా కానీ ఈ రోజుల్లో డబ్బు ఎంతున్నా కానీ దాన్ని సక్రమైనటువంటి క్రమంలో ఖర్చు పెట్టాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వస్తున్నటువంటి రోజుల్లో ఇంకా ఎవరైనా కానీ ఏదైనా పేదలకు సహాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటే తప్పకుండా ప్రగతి సేవా సంస్థ ద్వారా మరి వృద్ధులకైతే ఏమి, ఎవరైతే నీడ్ ఉందో వారందరికీ కూడా ప్రగతి సేవా సంస్థ ద్వారా మీరు ముందుకు వచ్చి మా ప్రగతి సేవా సంస్థని మరి కన్సల్ట్ అయ్యి దాని ద్వారా పేదలకు మీరు కూడా ఇంకా చాలామంది పట్టణంలో ఉండే వాళ్ళందరూ కూడా సహాయ సహకారం అందిస్తారని చెప్పేసి, తద్వారా సంస్థ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పేసి ప్రగతి సేవా సంస్థకి మీ యొక్క సహాయ సహకారాల అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు నైట్ వాళ్ళకు ఒక మంచి పౌష్టికాహారాన్ని, అంటే మంచి భోజనాల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దానికి మా మిత్రుడైన ఎద్దు భాస్కర్ గారి వాళ్ళ అబ్బాయి రంజిత్ కుమార్ గారి వాళ్ళ పాప వేదశ్రీ పుట్టినరోజు, అంటే నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ పుట్టినరోజు ఘనంగా మనం జరుపుకుంటున్నాం. వేదశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని అందరూ ఆశించాలని కోరుకుంటున్నాం. మీ యొక్క ఆశీస్సులు వేదశ్రీ పాపకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఒక 10 మందికి భోజనాలు పెట్టాలన్న ఆలోచన రావటమే వాళ్ళ నాన్నకి ఒక అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే ఆ పాప ఎక్కడున్నా కూడా సుఖ సంతోషాలతో చల్లంగా ఉండి మంచి ఎడ్యుకేషన్ వల్ల తాతలాగా మంచి ఉపాధ్యాయురాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఒక ఆలోచన పుట్టడమే చాలా గొప్ప విషయం, చాలా సంతోషమైన విషయం. నాకు ఉదయం ఫోన్ చేసి మనం ఈవినింగ్ ఇట్లా బర్త్డే ఫంక్షన్ చేయాలని చెప్పంగానే చాలా సంతోషం వేసింది. ప్రతి ఒక్కరిలో కూడా ఇలాంటి అవేర్నెస్ రావాలి. మనం మన ఇళ్లలో మనం చేసుకుంటుంటాం, అది అందరూ రిటర్న్గా జరిగేదే. ఎదుటోడికి పక్కన వాళ్ళకి ఎవరికైనా ఏదైనా చిన్న సహాయం చేయాలన్న ఒక ఆలోచన రావటమే చాలా గొప్ప మనసు. ఆ ఒక ఉదయం అబ్బాయి వచ్చినప్పుడు కూడా వాళ్ళ నాన్న చాలా సంతోషపడ్డాను నేను. ఎందుకంటే అది పనిగా ఎత్తుక్కుంటూ వచ్చి మన కాడికి వచ్చి కనుక్కొని ఈ రోజంతా బర్త్డేకి ఆ పాప గురించి మనం ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఏందని సమాచారం తీసుకొని వీళ్ళకి మంచి భోజనాలు అందిస్తున్న మా రంజిత్కి ఇంకోసారి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మున్ముందు ఈ ఆశ్రమానికి మనం ఇంకా మంచి కార్యక్రమాలని చేస్తామని మాటిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు ఇక్కడ కలగజేసిన మా రంజిత్ కుటుంబానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.